సార్ ఇంకొకటి, మీరు డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారు. అసలు డైవర్షన్ చేయాల్సిన అవసరం టీడీపీకి ఏముంది సార్? నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. నూట అరవై నాలుగు సీట్లు వచ్చినప్పుడు వంద రోజుల పరిపాలనలో కొంచెం ఇబ్బందులు ఉన్నా కానీ తర్వాత వాళ్ళు సెట్ చేసుకోవచ్చు కదా. డైవర్షన్ చేయాల్సిన అవసరం వాళ్ళకేముంది? నూట అరవై నాలుగు ప్రజలు అంత చక్కగా తీర్పిచ్చారు కదా.
ఇప్పుడు నిన్న లెక్కెట్టుకోవడానికి కౌరవుల్లో వంద మంది అని లెక్కెట్టుకోవడమే సార్. కానీ ధర్మ పరిపాలన అన్నది మీరు తెలుసో తెలీదో, దుర్యోధనుడు రెండు వందల పద్నాలుగు సంవత్సరాలు ఎంత పరిపాలిస్తే ధర్మరాజు ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించాడు. అలాగా జగన్మోహన్ రెడ్డి నిన్న ఆయన కర్నూలులో మాట్లాడిన మాటలు వినండి.
అవును
చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఖజానా డబ్బుల్లో ఈ సంక్షేమాలు చేయలేకపోతున్నాం, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చామంటే నిజమైన భారం పడింది రాష్ట్ర ఖజానాకి వెయ్యి రూపాయలు మాత్రమే. ఎందుకంటే ప్రణాళికాబద్ధంగా మూడు వేల రూపాయలు అంచెల వారీగా రెండు వేల రూపాయల నుంచి రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటూ ప్రణాళిక రచించింది జగన్మోహన్ రెడ్డి. ఈ వెయ్యి రూపాయలు మాత్రమే అవుట్ ఆఫ్ the box ఇస్తూ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చూడండి, ఉచిత బస్సు ప్రయాణం ఆడపిల్లలకి, అలాగే ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ పెంచామని చెప్పి మొదటి వంద రోజుల్లో జస్టిఫై చేసుకున్నారు ఆయన ఆరు పాయింట్లని.
అవును.
అలాగే ఇది కూడా జేబుకు భారం పడని పనికి తిలకెత్తుకుని రేపు దీపావళి నుంచి గ్యాస్ ఇస్తాము, ఆడపిల్లలకి ఇస్తామని కథలు చెప్తున్నారు. వాస్తవానికి నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ఉచిత బస్సు ప్రయాణం కుదరదు అని NDA ఫుట్ డౌన్ చేస్తూ జాతీయ వ్యవస్థలైన ఎల్ఎన్టీ లాంటి వ్యవస్థల ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ మెట్రో ప్రాజెక్టులకి లాస్లు వస్తున్నాయని చెప్పిన దగ్గర NDA ఖచ్చితంగా ఫ్రీ బస్ ఆంధ్రప్రదేశ్ లో యాక్సెప్ట్ చేయదు. వేరాస్ నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో ఇవాళ శ్రీలంక అయిపోయింది, ఆవిడ పబ్లో ఎస్కలార్ గారితో జగన్మోహన్ రెడ్డిని పోలుస్తూ ఉంటే, ఇదే ప్రభుత్వం గతంలో నడుస్తున్నప్పుడు కూడా శ్రీలంక అని చెప్పినప్పుడు ఇదే యనమల రామకృష్ణ గారు వంద కోట్లే రాష్ట్ర ఖజానాలో ఉంది చెప్పిన మాటలు మర్చిపోయి ఆయన రెండున్నర సంవత్సరాలు సంవత్సరంన్నర బడ్జెట్ ఖచ్చితంగా సంక్షేమ ఫలాలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారు, రెండు సంవత్సరాలు కరోనా తీవ్ర పరిస్థితి ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ ఈ చంద్రబాబు నాయుడు గారు అసమర్థత ఖర్చు వచ్చినట్టు కనబడుతుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు బాగా ఉన్నాయి
ఇది గమనించుకోమనండి ప్రజలు.
కాదు సార్. ఇప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు బాగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వంద రోజులే కదా చేస్తారు, అప్పులు చేస్తారు కదా, అప్పుడే కంగారు పడాల్సిన అవసరం ఏముంది అంటున్నారు.
చేస్తారండి, మీరు కంగారు పడకండి. ఆయన ఎప్పుడు ఎలక్షన్స్ మూడు నెలలు నాలుగు నెలల ముందు చేయడం గత ప్రభుత్వంలో ఆయనకు అలవాటు అయింది కాబట్టి దానికి మీరు సమాయత్తం అయి ఉంటే అలాగే ఉండండి, అంతకన్నా ఇంకేం లేదు. ప్రజలకు ఏదైతే బూటకం హామీలు ఇచ్చి ప్రభు
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారంలోకి వచ్చి స్టార్టింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఏం చేయలేదు, నెక్స్ట్ నాలుగేళ్లే కదా మీరు ఇచ్చిందని చెప్పేసి అంటున్నారు.
మీరే చెప్పండి సార్, మీరు జర్నలిస్ట్ కదా, ఎన్ని రోజులు స్టార్ట్ చేశాడు చెప్పండి? Span of no time start చేశాడు ఆయన.
అంటే నా అమ్మఒడి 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 నాలుగు సంవత్సరాలు ఇచ్చారు.
అవును, అంటే నాలుగు సంవత్సరాలు అంటే మొదటి సంవత్సరం ప్రణాళిక రచించుకుని ఆ నవరత్నాల పథకాలకి ప్రణాళికాబద్ధంగా ఖచ్చితంగా ప్రతిదీ జస్టిఫై చేసి నైన్టీ సెవెన్ పర్సెంట్ క్రెడిబిలిటీ తెచ్చుకోగలిగాడు కదా.
అమ్మఒడి నాలుగు సంవత్సరాలే కదా ఇచ్చింది.
వీళ్ళ దగ్గర ప్రణాళిక ఉండదు, ఎద్దు ఏంటంటే దూడ కట్టిండి అనే బ్యాచ్.
ఆ
ప్రజల్ని మభ్యపెట్టి అభూత కల్పనలతోనూ అసభ్య వాదాలతోనూ ప్రజాస్వామ్యంలో ప్రజాప్రభుత్వం స్థాపించిన తర్వాత తీరువ తెన్నువ లేకుండా ఒక అడుగు ముందుకెళ్ళడానికి వాళ్ళ దగ్గర వెసులుబాట్లు లేక ఎఫ్ఆర్బిఎంలో దగ్గర దగ్గర యాభై వేల కోట్లు ఇప్పుడు అప్పు చేసి నెత్తి మీద కూర్చున్నారు నూట ఇరవై రోజులకే. ఏం చేశారో లెక్క చెప్పలేని నిస్సహాయ స్థితి ఉంది. బడ్జెట్ ప్రవేశపెట్టే దమ్ము ధైర్యం కూడా లేదు. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు?
మరి బుడమేరు గేట్లు, బుడమేరు వరదలు అంటున్నారు. గతంలో కూడా అన్నమయ్య డ్యామ్ కింద వరద వచ్చింది కదా, అప్పుడు కూడా దానికి ఏమంటారు?
సార్, వరద వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య డ్యామ్ ఒక్కటే ఆయన రక్ష, మిగిలిన వాటిలో ఒక్క కానీ జంతు నష్టం కానీ జరిగిందో ఒకసారి గమనించుకోమనండి.
అన్నమయ్య డ్యామ్కి ఏమంటారు?
నిస్సహాయ స్థితిలో వీళ్ళు ఏమి చేయలేని నిస్సాకారంతో ప్రజల్ని ఎలా గాలి వదిలేశారో బుడమేరు వాగులో చూసుకోమనండి. ఇదే కానీ ఇంకేం లేదు.
అంటే పాతిక వేల రూపాయలు చేస్తామని చెప్పారు కదా సార్, ఇంటికి పాతిక వేల రూపాయలు అని చెప్పేసి గ్రౌండ్ ఫ్లోర్ లో పాతిక వేల రూపాయలు ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పారు.
ఎవరి డబ్బులు అండి అవి?
నాలుగో తారీఖు కల్లా నాలుగో తారీఖు కల్లా ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు. మీరు వినండి సార్, ప్రశ్నించిన తర్వాత మీరు పొంకాలు పొంకాలు చెప్పకండి. వెయ్యి కోట్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది.
అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవాళ సాక్షి పేపర్లోనే నాలుగు వందల కోట్లు ఇచ్చారు సార్.
నేను
సీఎం రిలీఫ్ ఫండ్ కింద వచ్చిన డబ్బు
ఎలా వచ్చాయో తెలుసా మీకు? మీరు ప్రశ్నిస్తున్నారు. ఐదు వందల కోట్ల పైచిలుక ప్రజలు స్వచ్ఛందంగా ఉదారంగా ఇచ్చిన డబ్బుల్ని ప్రజలకు పాతిక వేలు ఇచ్చాం, పదివేలు ఇచ్చాం, ఫస్ట్ ఫ్లోర్ లో వాళ్ళకి కథలు చెప్తున్నారు. రాష్ట్ర ఖజానా ఇచ్చింది ఎంత అండి? Two point three six percent. ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం?
కాదు సార్, నాలుగు వందల కోట్ల నాలుగు వందల కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాలుగు వందల కోట్లు అని చెప్పేసి సాక్షి సాక్షి పేపర్ లో వచ్చింది. సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాలుగు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి, అందులో రెండు వందల రూపాయలు రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే వీళ్ళు కేటాయిస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. మీరు వెయ్యి కోట్లు అంటున్నారు కదా.
మీరు ఆ పేపర్లు చదువుకోండి సార్, మీకు ఓపుకుంటే సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి చదువుకోండి. ఒక్కడి పనికొచ్చిన జర్నలిస్ట్ లేడు మొత్తం మీద. ఈ టీవీ సీరియల్ నటించిన యాక్టర్లు అందరిని పెట్టుకుని జర్నలిస్ట్ విలువలు పరణంగా పెడుతున్నారు. దగ్గర దగ్గర ఐదు వందల యాభై నుంచి ఆరు వందల కోట్లు ప్రజలు స్వచ్ఛందంగా ఉదారంగా విరాళాలు ఇచ్చారు. దాంట్లోంచి ఐదు వందల ముప్పై రెండు కోట్లు ఎంత ఖర్చు పెట్టారు? అది కూడా ఏంటి, పాతిక వేలు పదివేలు చొప్పున ఇచ్చుకుంటున్నారు. ఇందులో ప్రభుత్వం ఇచ్చిన డబ్బులేవి? చేత ఇవాళ కూడా కేంద్ర ప్రభుత్వం ఎడం చేతితో ఎంగిలాకులు కొట్టినట్టు వెయ్యి కోట్లు చిల్లర ఇచ్చింది, ఆరు వేల ఐదు వందల కోట్లు ప్రాథమికంగా అంచనాలు ఇచ్చింది, ప్రభుత్వం ఐదు వేల కోట్లు అంచనాలు ఇచ్చింది. ఏమి తెలియకుండా ఏం చేస్తుంది ఈ ప్రభుత్వాలు?
ఓకే ఓకే సార్, ఆ విషయం
దేనికి ఉన్నాయి? పరిరక్షించడానికి వచ్చిన ప్రభుత్వాలు సామాన్య వాళ్ళకి అక్కడికే రాని ప్రభుత్వాలు.
ఓకే సరే సార్, ఆ విషయం ఓకే. మరి ఇప్పుడు నూతన మద్య పాలసీ విషయం తీసుకోండి. నూతనంగా మద్య పాలసీ మద్యం చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ ఇస్తున్నారు. మరి గతంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు క్వాలిటీ ఇవ్వలేదని చెప్పేసి అంటున్నారు కదా, మరి దానికి ఏమంటారు
నేను ఎప్పుడు రాష్ట్ర ఖజానానికి ఆదాయ వనరు కింద ఎస్టాబ్లిష్ చేసిన గత లిక్కర్ పాలసీ వెర్సెస్ ఇవాళ ప్రైవేట్ యాజమాన్యాల చేతులని మందుకు బానిసలు చేసి చాలా నక్కకి నాగలోకం కంపారిజన్ ఉంది. మీరు ఇవాళ లిక్కర్ లేకపోతే ప్రజలు బతకలేరన్న విషయాన్ని ప్రజలు ప్రభుత్వాలు దానికి అనుగుణంగా మలుచుకునే ప్రాసెస్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రెండింటి కంపారిజన్ అయితే చేయలేము. సో నిస్వార్థంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి, ఇదే మద్యం పాలసీతో ప్రజలను నియంత్రించిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ చంద్రబాబు నాయుడు దీనికి సమాధానం.
సార్? మీరు ప్రజల్ని నియంత్రించారు కానీ జగన్మోహన్ రెడ్డి టైంలో మద్యం విలువ ఆదాయం పెరుగుతూనే ఉంది కదా సార్.
ఖచ్చితంగా పెరుగుతుంది.
ఎప్పుడు ఏ ఇయర్ చూసుకున్నా మీరు?
ఖజానాకి ఏదో ఒక రూపంలో వచ్చే ఆదాయాన్ని పెంచడానికే ఉపయోగపడతాయి. పెంచిన ఆదాయం వాళ్ళ ప్రైవేట్ వ్యవస్థల చేతిలో ఏదైనా పెట్టి వీళ్ళు కమిషన్ బంగారు బాతుగుడ్డు కదా గత ప్రభుత్వంలో గుడ్డు పెట్టేది ప్రభుత్వానికి. ఇప్పుడు ఏంటంటే ఒకేసారి పేక్ కోసి కోడి కూర తినేసే కార్యక్రమం తెరలేపుకున్నారు. అందుకని
అసలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మద్యపానాన్ని నిషేధించి ఓన్లీ ఫైవ్ స్టార్ హోటల్స్ వరకే పరిమితం చేస్తామని చెప్పేసి చెప్పారు కదా, మరి అదెందుకు చేయలేదు? అప్పుడు ఎందుకు చేయలేదు? అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు?
రాష్ట్ర ఖజానాకి వచ్చే ఆదాయ వనరులు నేను లక్షలు చెప్పాను ఇప్పటికి. ఒకటి లిక్కరు, పెట్రోలియం ప్రొడక్ట్స్, ఆర్టీఏ వ్యవస్థ, నెక్స్ట్ భూముల రిజిస్ట్రేషన్, స్టాంప్స్ అండ్ రెవెన్యూ తప్ప ఇంకేం మున్సిపల్ ఎక్కడికి ఆదాయం లేదు. ఈ ఆదాయం తప్ప మిగిలిన జిఎస్టీ పరిధిలో ఉన్నప్పుడు అరవై వేల కోట్లు రాష్ట్రానికి రావాల్సింది ఉందని లబోదీపో ప్రతి పార్లమెంట్ సెక్షన్ లో మొత్తుకుంటున్న ఉదంతాలు చూసాం. ఆదాయ వనరుని పూర్తిగా వెళ్తే ఏం శాశ్వతాలు వస్తాయి? అంటే దీని మీద ప్రతి వాడు వాడి ఏ ప్రభుత్వం వచ్చినా మద్యం సంపూర్ణ నిషేధం ఇంపాసిబుల్ టు నెక్స్ట్, అంతకన్నా ఇంకేం లేదు. ప్రజాస్వామ్యంలో రీకాల్ సిస్టమ్ లేనప్పుడు ఏ ప్రభుత్వం నచ్చిన పాలసీ వాళ్ళు డిజైన్ చేసుకుని వెళ్తున్నప్పుడు ప్రజలు దీంట్లో ఓన్లీ నిమిత్త మాత్రులుగానే మాకు ఉండవలసిందే, అంతకని ఇంకేం.
మరి ప్రతి సంవత్సరం అప్పుడు జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు కదా సార్.
ఆ గత ప్రభుత్వంలో ఆడిపోసుకోవడానికి ఉపయోగపడే జాబ్ క్యాలెండర్ ఏదని రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు వర్సెస్ రెండు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఉద్యోగాలు కల్పించిన గత ప్రభుత్వం గురించి ఎవరికి మాట్లాడే దమ్ము ఉండదు. ఏం చెప్పాలి? జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉన్న దగ్గర ఈ రోజు ఏది
ఓకే సార్, మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారంటారా? ప్రైవేటైజేషన్ చేస్తే మంచిదంటారా, చేయకపోతే మంచిదంటారా?
ప్రైవేటైజేషన్ ఆల్రెడీ నలభై ఐదు వందల మంది ఉద్యోగాలు తొలగించారు. ఈ ప్రాసెస్ అన్ని చూస్తున్నాం కదా ఏం జరుగుతుందో. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చిత్తశుద్ధి లేదు. వీళ్ళు ఎలక్షన్ ఇన్స్ట్రుమెంట్ కింద NDA కూటమి వస్తే పరిరక్షిస్తామని చెప్పిన వాళ్ళు దాటవేత ధోరణిలో తిరుపతిలోనూ ఆ కనకదుర్గమ్మ మెట్లు కడుక్కుంటూ కూర్చుంటే ఏమవుతుంది? ప్రజా సంఘాలని పిలుపునిచ్చిన తర్వాత ఆ బొలిశెట్టి సత్యనారాయణ గారితో మాట్లాడించిన మాటలు ఇవన్నీ స్వచ్ఛంగా ప్రజలకు అర్థమవుతున్నాయి చిత్తశుద్ధి ఏంటన్నది. అంచేత ప్రజాస్వామ్యంలో ప్రజల పరిరక్షణ కోసం ప్రజా ప్రభుత్వాలు ఉన్న మాట కాలం చెల్లిపోయింది. ఎవరి స్వార్థ ప్రయోజనాలు చూసుకోవడానికి మాత్రమే వీళ్ళ కాలక్షేప రాజకీయాలు జరుగుతున్నాయని మాత్రం ప్రజలు తెలుసుకోగలిగితే చాలు. ధన్యవాదాలు.
Okay sir.